గొప్ప మనసును చాటుకున్నటువంటి బా మాజీ బ్యాడ్మింటన్ భారత ప్లేయర్గా మనకెంతో సుపరిచితమైనటువంటి గుత్త జ్వాల తన హృదయాన్ని కదిలించే వార్త అయితే మనకు బయటకు వచ్చింది. తన సోషల్ మీడియాలో తను పంచుకున్నటువంటి విషయం ఒక్కసారి గమనిస్తే దాదాపు ముప్పై లీటర్ల పాలను కూడా, శిశు పాలను కూడా దానం చేసినట్టు, సేకరించానట్టు కూడా చెప్తున్నటువంటి వార్త. ఎవరైతే చిన్న పిల్లలకు శిశువులు చెందినటువంటి ఎవరైతే అసువులు బాసినటువంటి అమ్మా నాన్నలు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, ప్రసవం టైంలో తల్లి చనిపోయినప్పటికీ శిశువులకు పాలు అందకపోవడం, వారిని అనారోగ్యంగా ఉంచకపోవడం ప్రధాన కారణాలు ఉంటాయి. ఎందుకంటే అప్పుడే జన్మించినటువంటి శిశు పాలలో అనేకమైనటువంటి యాంటీ బ్యాక్టీరియల్స్ కావచ్చు, మనకు సంబంధించిన హెల్త్కి సంబంధించినటువంటి ఎన్నో బలాలు ఉంటాయి. కాబట్టి తన ఎదుగుదలకు తోడ్పడేటువంటి ఆ పాలను కూడా దానం చేసినటువంటి గొప్ప మనసు గల గుత్త జ్వాల అని చెప్పుకోవచ్చు. అయితే దాదాపు ఇదే శిశు మరణానికి సంబంధించినటువంటి వార్త విన్న తను పాలు అందకపోవడం వల్ల అనేక కారణాల వల్ల శిశువులకు ఇది ఎక్కడి అన్యాయం అంటూ కేవలం తను మొన్న ఏప్రిల్లో తనకు ఒక బిడ్డను జన్మనివ్వగా ఆ జన్మనిచ్చిన తర్వాత ఆ వార్త విన్నటువంటి వాళ్ళంతా కూడా ఎవరైతే అవసరమైనటువంటి వాళ్ళు ఉన్నారో, ఎవరైతే అవసరమైనటువంటి పిల్లలు ఉన్నారో వాళ్లకు బ్లా బ్యాంకు అంటే మిల్క్ బ్యాంక్ ద్వారా దాదాపు ముప్పై లీటర్ల పాలను కూడా దానం చేసినటువంటి గొప్ప హృదయం అని చెప్పుకోవచ్చు. ఈ విషయం సోషల్ మీడియాలో తనే పోస్ట్ చేయగా ఆ విషయం విన్నటువంటి తల్లి పాలు దూరమైనటువంటి పిల్లలు కావచ్చు, తల్లి పాలు ఇప్పటికే అంటే అన్నాదమ్ముల్లో కావచ్చు, పిన్ని బాబాయిలకు సంబంధించినటువంటి అమ్మాయి ఎవరైతే కోల్పోతారో ఆ బిడ్డను పెంచున్నటువంటి శిశువు నుంచి సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మేడం మేము కూడా వస్తాం, మీకు ఏమైనా రిక్వైర్మెంట్ ఉంటే చెప్పన్నట్టు కూడా కమెంట్లు పెడుతున్నారు. అప్లాజ్ ఒక గ్రేట్ అచీవ్మెంట్గా, గ్రేట్ ఇనిషియేటివ్గా కూడా సోషల్ మీడియాలో హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఆమె ఏప్రిల్లో తన బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత ఇదే రకంగా ఎవరైనా సమస్య ఉంటే వాళ్ళ ఏదైతే మిల్క్ బ్యాంక్ ద్వారా కూడా బ్లడ్ మనకు సంబంధించినటువంటి బ్లడ్ బ్యాంక్ లాగానే మిల్క్ బ్యాంకులు ఉంటాయి. అక్కడ మీకు సరిపడా పాలు సరిపోయిన తర్వాత మీకు అక్కడ దానం చేయొచ్చు. పిల్లలను మీరు రక్షణ బారిన హెల్త్ ఇష్యూస్ వల్ల అక్కడ నుంచి అనేక రోగాలకు సంబంధించినటువంటి నిరో నిరోధించే పాలను, తల్లి పాలను, శిశు పాలను మీరు దానం చేసి మరో పునర్జన్మనివ్వచ్చు అంటూ కూడా తను ఒక ఇనిషియేటివ్ స్టార్ట్ చేసిందని చెప్పాలి. ఇదే సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారినప్పటికీ ఇది ఒక ట్రెండ్ సెటర్గా మారింది. అయితే చర్చ అసలు దేనికి, ఎవరికి ఇచ్చారు, ఎందుకు ఇచ్చారని కాకుండా కూడా అసలు నిజంగా మీరు మంచి పని చేశారు, మీది ఒక గొప్ప హృదయం అంటూ కూడా నెటిజన్లు కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి ఫ్యాన్స్ అంతా కూడా ఒక్కసారిగా తనకు అప్లాస్తో పాటు అప్రిషియేషన్ కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. నిజంగా మాజీ బ్యాడ్మింటన్ అయినటువంటి గుత్త జ్వాలకు ఎంత మంచి మనసో కదా. ఎందుకంటే పిల్లలు ఆ ఎదుగుతున్నటువంటి వయసులో కావచ్చు, శిశువు ఉన్నప్పుడు చిన్న వయసులో పాలందకపోవడం వల్ల వాళ్ళకు వచ్చేటువంటి అనారోగ్య సమస్యలు ఎన్నో ఉంటాయి. అటువంటి దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క గొప్ప తన బిడ్డతో పాటు అనేక బిడ్డలను జన్మించినటువంటి పునర్జన్మనిచ్చినటువంటి గుత్తా జ్వాలకు ఏమని చెప్పవచ్చు? నిజంగా ఇది ఒక గ్రేట్ ఇనిషియేటివ్. దీన్ని అందరూ కూడా స్వీకరించాలి. ఒక ఇది ఇది ఒక ఛాలెంజ్లా, ఒక గ్రీనరీ ఛాలెంజ్ విసిరినట్టుగా ప్రతి ఒక్క ఒకరు ప్లాంట్ ఎలా ప్లాన్ చేయాలో అని విసిరినట్టుగా మీరందరూ అవసరమైనటువంటి చిన్నపిల్లలు కావచ్చు, శిష్యులకు కావచ్చు, మాత ఎవరైతే ఉన్నారో తల్లిదండ్రులకు సంబంధించినటువంటి పేరెంట్స్ అంతా కూడా దీన్ని ముందుకు రావాలి. ఎవరికైతే పాలు అవసరం ఉన్నాయో ఖచ్చితంగా కుల మతాలు భేదాలు చూడకుండా పాలిచ్చేటువంటిగా ఛాలెంజ్ కూడా విసిరితే బాగుంటుంది. ఇది ఒక సెలబ్రిటీ అనే కాకుండా కూడా కామన్ పీపుల్స్ కూడా అవగాహన కలిగించాలా. చిన్నపిల్లలకు ఎవరైతే తల్లి పాలకు దూరమైనటువంటి చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు పునర్జన్మ ఇచ్చే విధంగా కూడా ఇది స్థాపించేలా చర్యలు తీసుకోవాలంటూ కూడా కొంతమంది చెప్తున్నటువంటి పరిస్థితి. ఇది కాస్త బ్యాడ్మింటన్లో కావచ్చు, ఏపీలో దాదాపు ప్రజల్లో నెలకొన్నటువంటి సమస్యల మీద నెల ప్రజల్లో నెలకొన్నటువంటి ఇది ఒక మంచి తరుణం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పాలకు సంబంధించినటువంటి ఎప్పుడైతే న్యూట్రిషన్స్ ఉంటాయో ఆ న్యూట్రిషన్స్ పాలంతా కూడా పిల్లల ఎదుగుదలకు తోడ్పడతాయంటూ కూడా కొంతమంది చెప్తున్నటువంటి పరిస్థితి. ఇదే రకంగా సోషల్ మీడియాలో ట్రెండ్ అయితే కనుక ఇది ఒక గొప్ప ఉద్యమంగా మారొచ్చు. ఇది ఒక బ్యాడ్మింటన్ అనేటువంటి గుత్త జాలాకు సంబంధించినటువంటి సోషల్ మీడియా కూడా ఫాలోవర్స్ కావచ్చు, లైక్స్ కావచ్చు, అప్రిషియేషన్తో కూడా నిండిపోయిందని చెప్పాలి. కెమెరామెన్ నరేందర్తో కలిసి Suresh, Hit T V.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.